హలో అండి, ఇవాళ బీరకాయ టమాటో రోటి పచ్చడి చేసుకుందామండి. ఇలా రోట్లో అయినా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ అయినా చేసుకోవచ్చు కచ్చపచ్చగా. ఇది రైస్లోకి టిఫిన్లోకి కూడా బాగుంటుంది. రై ఎస్పెషల్లీ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇవాళ రోటి పచ్చడి చేయాలనిపించిందండి. బీరకాయ రోటి పచ్చడి చేస్తున్నాను, బీరకాయ టమాటా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి ఒకసారి. చూడండి, పచ్చి శనగపప్పు, జీలకర్ర, తెల్ల మినప్పప్పు అంటారు కదండి, పొట్టు తీసిన మినప్పప్పు, ధనియాలు, తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఒక హాఫ్ టీ స్పూను ఇంగువ అండి, చింతపండు కూడా అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. దాంతోపాటుగా కరివేపాకు, కొత్తిమీర అండి, ఒక టూ ఆనియన్స్ అండి పెద్దవి. ఒక ఆనియన్ అయితే బీరకాయ పచ్చడిలో వేసేస్తానండి. ఒక ఆనియన్ అయితే పచ్చడి అయిపోయిన తర్వాత కలుపుతాను. అలా కలిపి తినడం వల్ల పచ్చడి బాగుంటుందండి. తింటున్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు తగిలినప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. బీరకాయ టమాటాలు కూడా చూసేయండి. తొక్కు తీయకుండా ఇలాగా లేత బీరకాయ ముక్కలు చేసుకోవాలండి. ఇవి మొత్తం త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బీరకాయ అండి. అందులోకి same quantity three hundred grams tomato కూడా యాడ్ చేశానండి. ఉల్లిపాయలు వచ్చేసి పెద్దవి రెండు తీసుకున్నాను. ఈ పచ్చిశనగపప్పు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదండి, టూ టూ స్పూన్స్ తీసుకున్నానండి. Table spoons two two spoons తీసుకున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి ఒక పది తీసుకున్నానండి. ఎండుమిర్చి వచ్చేసి ఒక ఏడు తీసుకున్నానండి, కారం తగినట్టు. ఇంకా మీకు స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను నేను ఇలా వేస్తాను చెప్తున్నానండి. వెల్లుల్లిపాయలు అండి, వెల్లుల్లిపాయలు మర్చిపోయాను ఇందాక, ప్లేట్లోనే ఉన్నాయి. వెల్లుల్లిపాయలు చిన్నది ఒక పాయండి. ఇన్ని ఇలా తొక్కు తీయకుండా వేసుకోవాలండి. తొక్క తీయనా అవసరం లేదు, అంటే పచ్చడి కదండి, అలా తింటేనే బాగుంటుంది, అలా వేసుకుంటూనే బాగుంటుంది. ఫస్ట్ బాండి పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఒక కప్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ కప్ ఆయిల్ పచ్చడి అంత అంత దానికి వాడతాను. ఇందులో హాఫ్ వచ్చేసి ఇప్పుడు పోపులు వేయించుకోవడానికని వాడతానండి. ఇలా ఈ ఆయిల్లో ఫస్ట్ పోపులు వేయించుకోవాలండి. ఫస్ట్ మినప్పప్పు అండి, అవి కొంచెం వేగుతున్నాయి కదండి. ఇందులో వెంటనే పచ్చిశనగపప్పు, జీలకర్ర అండి, ధనియాలండి, అన్నీ టూ టూ స్పూన్స్ అండి. ఇవి కొంచెం వేగుతున్నాయి అనగా, అంటే ఒక హాఫ్ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనగా మంచి స్మెల్ వస్తుందండి. వెల్లుల్లిపాయ వేసుకోవాలండి. చాలా మంచి స్మెల్ వస్తుందండి, మంచి అరోమా వస్తుంది. ఎండు మిరపకాయలండి, ఎండు మిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఎండు మిరపకాయలు కొంచెం ఉబ్బుతాయండి ఆయిల్లో వేసిన తర్వాత. కొంచెం కలర్ మారుతుంది అన్నప్పటికీ పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుందామండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుందాం. పచ్చిమిరపకాయలు మాత్రం కొంచెం కన్నం పెట్టుకొని వేయాలండి. పచ్చిమిరపకాయకి హోల్ పెట్టాలి, లేదంటే చీ చీల్చాలండి, లేదంటే మన మీదకి ఎగురుతాయి ఆయిల్లో వేయగానే. ఇవి కూడా కొంచెం బాగా ఎర్రగా వేగిన తర్వాత ఆనియన్స్ చెప్పాను కదా మీకు, ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలండి.
ఉల్లిపాయ కూడా కొంచెం మెత్తబడాలండి. ఒక వన్ మినిట్ అండి, మెత్తబడిపోతుంది. ఉల్లిపాయ కొంచెం మెత్తబడిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. చూడండి, కొంచెం కలర్ మారింది కదండి, లైట్గా కొంచెం ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడినాయండి. కలర్ అయితే ఏం చేంజ్ అవ్వదు, కొంచెం మెత్తబడిన వెంటనే కరివేపాకు, కొత్తిమీర ఉంది కదండి, అందులో కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఇది చాలా మంచిదండి పచ్చడి, ఒంటికి చలవ ప్లస్ మీకు డైజెస్టివ్ కూడా బాగుంటుందండి. బీరకాయ తొక్క ఫైబర్ అండి, బీరకాయ ఏమో చలవండి, మనకు కావాల్సినంత ఫైబర్ ఉంటుంది. తొక్కతో పాటు తినడంలో చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. చక్కగా వేపుకోవాలండి. కరివేపాకు స్ట్రాంగ్ ఫ్లేవర్ ఇస్తుంది కదండి. వేసిన వెంటనే మొత్తం ఇప్పటి వరకు వచ్చిన స్మెల్ అంతా ఒకటండి అరోమా. కరివేపాకు వేయగానే డిఫరెంట్ స్మెల్ వస్తుందండి. స్ట్రాంగ్ కరివేపాకు అండి, ఫ్లేవర్ స్మెల్ స్ట్రాంగ్గా ఉంటుంది దీని ఫ్లేవర్ కరివేపాకుది. వేసిన వెంటనే చూడండి మంచి స్మెల్, ఇది కూడా మంచి స్మెల్లే, కానీ మొత్తం పోపుల స్మెల్ మొత్తం ఒకలా ఉంటే ఓన్లీ కరివేపాకు వేయగానే ఆ స్మెల్ మీకు వేరేగా ఉంటుంది, బాగుంటుంది. ఎంతటి వెజిటేబుల్ అయినా కరివేపాకు దాని ఫ్లేవరు డామినేట్ చేస్తుందండి. కరివేపాకు చాలా ఫ్లేవరబుల్ అండి. దాని అరోమా రెండు రొబ్బలు వేయగానే దాని అరోమా వచ్చేస్తుంది. అలాంటిది మనం గుప్పిడి వేసాం కదా, మంచి కరివేపాకు స్మెల్ వస్తుందండి. ఇది రైస్లో తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి టమాటో బీరకాయ వేసేయాలండి ఇందులో. ఇందాక మీకు ఉప్పు చూపించడం మర్చిపోయానండి, కావాల్సిన తీసి పెట్టుకున్నాను, ఇందులో కొంచెం వేసుకుంటున్నాను. తర్వాత టేస్ట్ చూసి వేస్తానండి. చక్కగా కలుపు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత వేసి పెట్టుకోవాలండి.
కాసేపు మగ్గనివ్వాలండి టమాటోస్ని, బీరకాయ ముక్కల్ని. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చింతపండును కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసి కలుపుకోవాలి. మళ్ళీ మూత వేసి పెట్టేయాలండి. పది నిమిషాల తర్వాత మగ్గి ఎలా మగ్గిందో చూద్దాం. దగ్గరికి మగ్గిపోయింది. ఇది ఇప్పుడు రోటి ఉన్నవాళ్ళు రోట్లో వేసుకుని రుబ్బుకోవచ్చండి, లేదంటే మిక్సీలో కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవచ్చు. చేసినప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. మిక్సీ చేసిన తర్వాత మాత్రమే యాడ్ చేయాలండి. మిక్సీ చేశాక చూద్దాం. జార్ జార్ని పల్స్ మోడ్లో పెట్టుకొని మిక్సీలో ఇలా మెత్తగా కాకుండా ఇలా బరక్ బరక్గా మిక్సీ చేసుకోవాలండి. లేదా రోట్లో రుబ్బుకోవాలనుకున్న వాళ్ళు రోట్లో కూడా రుబ్బుకోవచ్చండి. రెండు టేస్ట్గానే ఉంటాయి. కొంచెం ఆయిల్ తీసుకోవాలండి. ఇందాక తీసుకున్నాం కదండి చిన్న బౌల్లో, అందులో హాఫ్ ఆయిల్ మిగిలింది కదా. చిన్న తాలింపు వేసుకోవాలండి. మిగిల మిగిలిన మిగిలిన ఆయిల్ వేసేసుకొని ఒక నాలుగు వెల్లుల్లి రబ్బలండి, ఒక రెండు ఎండుమిరపకాయలండి, కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఇంగువ, లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కలుపుకోవాలండి. లాస్ట్లో ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. డైరెక్ట్గా పచ్చడిలో కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఎక్కువ తీసు ఎక్కువ చేస్తున్నాను, కొంచెం నిల్వ ఉండాలి కాబట్టి ఇలా వేసుకుంటున్నానండి కొత్తిమీర కూడా తాలింపులో. ఉల్లిపాయ ముక్కలు పెట్టాను కదండి కొన్ని, అవి ఎంత క్వాంటిటీ ఇప్పుడు యూస్ చేసుకుంటానో అంత క్వాంటిటీ పచ్చడి తీసుకొని అందులో మాత్రమే ఆ రా ఆనియన్ ముక్కలు అనేవి కలుపుకుంటానండి. తింటున్నప్పుడు బాగుంటాయి ఉల్లిపాయ ముక్కలు తగులుతూ. మొత్తం పచ్చడిలో కలపనండి. ఎప్పుడు తింటామో అప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా కలుపుకోవచ్చండి పచ్చడిలో. అంతేనండి. ఈ తాలింపు తీసుకెళ్ళి పచ్చడిలో వేసుకోవడమే. తాలింపు వేసుకున్న తర్వాత పచ్చడి రెడీ అండి. పచ్చడి వేడి వేడి రైస్లో ఈ పచ్చడి వేసుకొని తింటే అమృతంలా ఉంటుందండి. పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. జ్వరంతో ఉన్నవాళ్ళు కానీ, నీరసంతో ఉన్నవాళ్ళు కానీ, టేస్టీగా తినాలి, నోటికి ఏది తినబుద్ధి అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు కానీ ఈ పచ్చడితో చక్కగా అన్నం కొంచెం ఎక్కువగానే తింటారు. అంత బాగుంటుందండి పచ్చడి. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఇలా గట్టిగా చేసుకోవాలండి. మిక్సీ చేసుకునే ముందు, రోట్లో రుబ్బుకునే ముందైనా కొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్ చల్లార్చి చేసుకోండి. ఇందాక చెప్పడం మర్చిపోయానండి నేను. వేడిలో ఏముందంటే మిక్సీలో అయితే పైకి వచ్చేస్తుంది బాగా వేడి ఎక్కువ ఉన్నా. మిక్సీ చేసినప్పుడు ఎప్పుడైనా సరే పల్స్ మోడ్లో పెట్టుకుని చేసుకోండి. మీకు చక్ కచ్చబద్దగా వస్తుంది, అంటే ఇలా బరగ్గా వస్తుంది, ఎగరకుండా కూడా ఉంటుంది. ఇదో చిన్న టిప్ అండి. Thank you for watching. నా ఈ రెసిపీని మీరు అందరూ చూసి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా చాలా thanks for you watching. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.
ఆ ఎగ్జిబిషన్లో.